Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు తొమ్మిదవ భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. ఇప్పటి వరకు జరిగిన కథ: అట్లాంటా నుంచి తిరుగు ప్రయాణంలో ఉన్న రేష్మ శశికాంత్ల దగ్గరికి ఒక నడివయసు వ్యక్తి ఒక టీనేజ్ అమ్మాయితో కలిసి వస్తాడు. ఆ వ్యక్తిని తన తండ్రిగా చెప్తుంది రేష్మ. శశికాంత్ నుంచి వచ్చిన ఉత్తరం చదువుతూ దాంట్లో అంతా రేష్మ గురించే ఉండడం చూసి బాధపడుతుంది మాధవి. ఆ సమయంలో సినీ చిత్ర ఎడిటర్ ఫోన్ చేసి సినీ రంగం నుంచి చక్రధర్ రిటైర్ అయిపోతున్నాడని, కారణం ఆమెనని చెప్తాడు. శివరాం తన కొత్త చిత్రం ప్రారంభోత్సవానికి చక్రధర్ని ఆహ్వానిస్తాడు. కానీ ఆ సినిమాలో హీరోయిన్ అయిన ప్రియాంక షూటింగ్కి సమయానికి రాదు. ముహూర్తం వేళ మించిపోవటంతో తనే ఆమెను స్వయంగా తీసుకొస్తానని ప్రియాంక ఇంటికి వెళ్తాడు చక్రధర్. తను రాకపోవటానికి కారణం అడిగిన చక్రధర్కు తన మనసులోనే బాధ వెళ్ళబోసుకుంటుంది ప్రియాంక. చివరికి షూటింగ్కి వస్తానని చక్రధర్కి మాటిస్తుంది. రేష్మాతో స్నేహం గురించి ఇంద్రాణి అడుగుతున్న విషయాలకు సమాధానం ఇస్తాడు శశికాంత్. అతడు చెప్పేవన్నీ విన్న ఆమె పిలిచిన పిలుపుకు విస్మయంగా చూస్తాడు. మరి ఇప్పుడు ప్రస్తుత భాగంలోకి వెళ్దాం. నాకు తెలుసు శశి, నువ్వు అలాంటి వాడివి కావని తెలుసు. నువ్వు మాధవిని ఎంత గాఢంగా ప్రేమిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను. బట్ చిన్నప్పటి నుంచి నీ మీద ఎన్ని ఆశలు పెంచుకున్నానో నీకు తెలియదు. దేశం కాని దేశంలో ఇలా కష్టపడుతూ ఎవరి కోసం? నీ కోసం, నీ భవిష్యత్తు కోసం. నేనేం చెప్పినా నీ మేలు కోరి చెప్తానే కానీ ఇంకొకటి కాదని అర్థం చేసుకో అంది ఇంద్రాణి. నీ బాధ తపన నాకు తెలుసా ఆంటీ, కానీ ప్రమాణం చేసి చెప్తున్నాను, రేష్మాతో నాకున్నది కేవలం స్నేహం మాత్రమే, అంతే తప్ప మరేమీ లేదు, ప్రామిస్, బాధగా అన్నాడు శశికాంత్. ఇంద్రాణి సోఫాలో వెనక్కి వాలి, మీ స్నేహాన్ని అపార్థం చేసుకుంటున్నాను అనుకోకు. ఇది ఇండియా కాదు శశి. ఇక్కడ మనిషి బాగుపడటానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో చెడిపోవటానికి అంతకన్నా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడి సామాజిక కట్టుబాట్లు అలాంటివి. నీలాంటి వాడికి అమెరికా భూతల స్వర్గంలా అనిపించవచ్చు, కానీ పతనం కావటానికి ఒక్క క్షణం చాలు అంది. నేనంత బలహీనమైన వ్యక్తిత్వం ఉన్నవాణ్ణేం కాదు, కోపంగా అన్నాడు శశికాంత్. ఇంద్రాణి నవ్వింది. నీ మీదున్న నీ నమ్మకానికి నీ మీద నీకున్న నమ్మకానికి అభినందిస్తున్నాను. రేష్మ పరిస్థితి మొత్తం తెలుసు నాకు. అలాంటి అమ్మాయి అమెరికాలో ఉండాల్సింది కాదు. I pity her. కానీ ఒక విషయం గుర్తుంచుకో, అలాంటి పరిస్థితిలో ఉన్న అమ్మాయికి నీలాంటి వాడి నిజాయితీ అద్భుతంగా కనిపిస్తుంది. స్నేహంతో ప్రారంభమై ఇంకెక్కడికో దారితీస్తుంది. అప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే పరిస్థితి నీ చేయి దాటిపోయి ఉంటుంది అంది. అసహనంగా తల విదిల్చాడు శశికాంత్. ఏమైందని? తనేం చేశాడని ఈ ఇంటరాగేషన్? అయినా ఆంటీ అమెరికాలో ఇన్ని సంవత్సరాలుగా ఉంటూ కూడా ఇంకా ఇండియన్ లాగే మాట్లాడుతోంది. తనేమిటో తన గుణం ఏమిటో తెలిసి కూడా ఇంకా ఎందుకు ఇలా తనను బాధిస్తోంది? ఇంకో రెండు రోజుల్లో తను ఇండియా వెళ్ళిపోతున్నాడు. కావాలంటే ఇంకో నెల రోజులు తాను ఇక్కడ ఉండగలడు. కానీ మాధవి తన భార్య, ఆమె కోసమే వెళ్తున్నాడు. నిజానికి రేష్మ కోసం ఉండాలనుకుంటే తననెవరాపగలరు? తన మనసంతా మాధవి నిండిపోయి ఉంది. ఆమె స్థానాన్ని ఇంకెవ్వరూ ఆక్రమించలేరు. అది అన్యాయం కూడా. ఈ విషయం తనకు తెలుసు. అయినా తను నిందను భరించాల్సి వస్తోంది. ఈ విషయం రేష్మకు తెలిస్తే జన్మలో తన ముఖం చూడదు. అసలే ఆ అమ్మాయి సెంటిమెంటల్. ఏమిటి ఆలోచిస్తున్నావు? అడిగింది ఇంద్రాణి. ఏమీ లేదు విసుగ్గా అన్నాడు. ఈరోజు రేష్మ తనను బయటికి తీసుకెళ్తానంది. అక్కడ తనకు ఫేర్వెల్ పార్టీ ఇస్తానంది. ఇప్పుడు రేష్మకి ఏమని చెప్తాడు? రానంటే ఎంత నిరాశపడుతుంది. ఎందుకు రావని అడిగితే అతని ఆలోచనను చెదరగొడుతూ ఇంద్రాణి అంది. నువ్వు పెద్దవాడివి అయ్యావు శశి. నేను నీకు చెప్పాల్సిన పరిస్థితి కాదనుకో, కానీ పెద్దదాన్ని కనుక చెప్పడానికి సాహసిస్తున్నాను. నన్ను అపార్థం చేసుకోకు. శశికాంత్ మాట్లాడలేదు. కోపం వచ్చిందా శశి? నవ్వుతూ అంది. ఎందుకు కోపం? విసురుగా అన్నాడు. నీ గర్ల్ ఫ్రెండ్తో తిరగద్దన్నానని. రేష్మ అందరిలాంటి అమ్మాయి కాదని నీకు చాలాసార్లు చెప్పానంటీ, అయినా ఎందుకలా మాట్లాడతావు అన్నాడు శశికాంత్. అందరిలాంటి అమ్మాయి కాదు గనకనే అంది. అంటే నువ్వు వేరే ఏ అమ్మాయితో తిరిగినా నాకు బాధ లేదు శశి. రేపు ఇండియా వెళ్ళిపోతే వారిని మర్చిపోగలవు, వారు అంతే. కానీ రేష్మాను నువ్వు మర్చిపోలేవు అంది ఇంద్రాణి. మర్చిపోవటం అవసరమా? ఆవేశంగా అన్నాడు. చూసావా, నువ్వే ఒప్పేసుకున్నావు. ఈ పరిచయం మీ జీవితాలను మలుపు తిప్పుతుందోనని నా భయం. అలాంటి భయం ఏమీ వద్దు. నువ్వేం ఊహించేది జరగదని నేను హామీ ఇవ్వగలను. పరిస్థితి నువ్వు ఊహించినట్టుగా ఉండదు. నువ్వు ఊహించిన రీతిలో ఉన్నా నేను మారను. పరిస్థితులు మారుస్తాయి, నేనే వాటిని మారుస్తాను. నువ్వేమి దేవుడు కాదు శశి, మనిషి గనకనే చెప్తున్నానంటీ. ఫోన్ మోగింది. ఇంద్రాణి అందుకుని వెంటనే శశికాంత్కి అందిస్తూ రేష్మా చేస్తానందా నవ్వుతూ అడిగింది. అవును. ఎస్, నేను మాధవిని. అరే నువ్వా మాధవి? నవ్వుతూ అడిగాడు. ఏ రేష్మా అనుకున్నావా? మాధవి? అవును మాధవినే. Thanks, కనీసం పేరైనా గుర్తుంచుకున్నావు. మాధవి, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నది? నిజం మాట్లాడుతున్నాను శశి. నువ్వేం చేశావు? ఏం చేశాను? పెళ్ళైన తర్వాత మనం కలిసి ఏడడుగులు కూడా నడవలేదు, ఒక గంట అయినా తిరగలేదు. అలాంటి నన్ను మర్చిపోయి గర్ల్ ఫ్రెండ్తో తిరుగుతున్నావు మాధవి విస్మయంగా అన్నాడు. ఏం నిజం కాదా? ఇన్ని సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య కంటే ఆ రేష్మ ఎక్కువైందా నీకు? తీక్షణంగా అంది మాధవి. మాధవి ప్లీజ్ అర్థం చేసుకో, రేష్మ నా స్నేహితురాలు అంతే, ఎందుకలా అపార్థం చేసుకుంటున్నావు బ్రతిమాలుతూ అన్నాడు. అవును శశి, మొదట్లో నేను నీ స్నేహితురాలనే, తర్వాత పెళ్ళాన్నయ్యాను, మర్చిపోయావా అని ఎంతో విసురుగా అంది. అంటే నిన్ను కాదని రేష్మని చేసుకుంటాననుకున్నావా? గాడ్, ఎంత సంకుచితంగా ఆలోచిస్తున్నావు నువ్వు అని బాధగా అన్నాడు. ఇక సంకుచితంగా ప్రవర్తించేది నువ్వని నేనంటున్నాను. నేనంటే ప్రాణం ఉన్నవాడిని, ప్రాణమన్నవాడివి. ఉత్తరం ఎలా రాశావు? నా గురించి ఒక్క మాటైనా రాశావా? ప్రతిరోజు ఫోన్ చేసేవాడిని, నాలుగు రోజులుగా ఫోన్ చేసావా? ఉత్తరం నిండా రేష్మ గురించే రాశావు. ఆమెను అంతగా ప్రేమిస్తే ఆ సంగతి నాకు చెప్పాల్సిన అవసరం ఉందా? అతనికి ఆమె వెక్కిళ్ల చప్పుడు వినిపించింది. అతనికి ఏం చెప్పాలో తోచలేదు. నిజమే, తను వేరే పనిలో బిజీగా ఉండి ఫోన్ చేయలేదు, అంత మాత్రాన మర్చిపోయానని ఎలా అనుకుంది? మాధవి ప్లీజ్ అర్థం చేసుకో, నాలుగు రోజులుగా చాలా బిజీగా ఉండి నీకు ఫోన్ చేస్తే తీరిక కూడా లేకుండా పోయింది, I'm sorry అన్నాడు. అవును శశి, కట్టుకున్న పెళ్ళానికి ఐదు నిమిషాలు ఫోన్ చేయటానికి నీకు తీరిక లేదు, కానీ ఆ రేష్మాతో గంటలు గంటలు కలిసి తిరగడానికి నీకు తీరిక ఉంది. అవునా? ఆవేశంగా అంది. అతనికి రిసీవర్ విసిరి కొట్టాలనిపించింది. తలెత్తి చూశాడు. ఇంద్రాణి అతన్నే చూస్తోంది. ఆ చూపులు భరించలేని వాళ్ళ తల వంచుకుని, మాధవి ప్లీజ్ మాధవి, ఎందుకలా బాధపడతావు? నిజానికి రేష్మను చూస్తే నువ్వు నువ్వు అలా మాట్లాడవు. ఆ అమ్మాయిని చాలా మంచి అమ్మాయి మాధవి, ఒకసారి నువ్వు చూస్తే అన్నాడు. స్టాప్ it అంది మాధవి. ఉత్తరాల నిండా ఆమె గురించి రాసింది చాలదా? ఫోన్లో కూడా మొదలెట్టావు. ఇప్పుడు అర్థమైంది నువ్వు ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నావో. నీ మనసేమిటో నాకు పూర్తిగా తెలిసింది అంది మాధవి. ఏం తెలుసు నీకు? తెలిసిన దానివైతే ఇలా మాట్లాడవు విసురుగా అన్నాడు. తెలుసు గనకనే మాట్లాడుతున్నాను, అంతకన్నా కోపంగా అంది. అయితే ఇప్పుడు ఏమంటావు? అసహనంగా అన్నాడు. అదిగో అప్పుడే నేనన్నా నా నా మాటలన్నా చిరాకొచ్చేసింది. చిరాకు నీ మీద కాదు, నీ మాటలు అన్నాడు శశికాంత్. అవునులే, తీయగా స్వీట్ నథింగ్స్ చెప్పడానికి నేను రేష్మాను కాను మాధవి. అతి కష్టం మీద ఆవేశాన్ని నిగ్రహించుకున్నాడు శశికాంత్. ఇంకే చక్క దాన్ని కూడా నీతో పాటు తీసుకొచ్చి ఇక్కడే హాయిగా పెళ్లి చేసుకుని. అతను ఫోన్ పెట్టేశాడు. నుదుటిపైన పట్టిన చెమటను తుడుచుకుంటూ ఇంద్రాణి వైపు చూశాడు. ఇంద్రాణి అతన్ని చూసి ఏం మాట్లాడకుండా నిర్లిప్తంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. చిరాగ్గా సిగరెట్ వెలిగించాడు. సోఫాలో వెనక్కి వాలి తల పట్టుకుంటూ అన్నాడు, రేష్మా I'm sorry, నన్ను క్షమించు.
ఇక చెప్పు ధనంజయరావు, ఎందుకు చేశావు ఈ పని? కోపంగా అడిగాడు చక్రధర్. ధనంజయరావు మాట్లాడలేదు, తలదించుకున్నాడు. చక్రధర్ విస్కీ సిప్ చేశాడు. చేతిలో సినీ చిత్ర పత్రిక ఉంది. అందులో చక్రధర్ ఫోటో, దాని కింద king of the king Chakradhar retirement కారణం అతను ప్రేమించిన మరదలు మాధవ అన్న శీర్షిక, దాని కింద ఏవో వివరాలు. నేను ప్రెస్ మీట్లో ఏం చెప్పాను అడిగాడు చక్రధర్ ధనంజయరావుని. ఎవరు కారణం కాదని చెప్పారు సార్ అని వివరించాను వివన వినయంగా అన్నాడు ధనంజయరావు. అయితే అలా ఎందుకు రాశావు? సర్క్యులేషన్ కోసం. అవునా అంది ప్రియాంక. అతను మాట్లాడలేదు. అంటే కేవలం సర్క్యులేషన్ కోసం, నీ స్వార్థం కోసం హాయిగా పెళ్లి చేసుకుని సంసారం సుఖం చేసు సుఖంగా సంసారం చేసుకుంటున్న ఒక అమాయకురాలి జీవితాన్ని నాశనం చేయటానికైనా వెనకాడవన్నమాట, అవునా? ఆవేశంగా అన్నాడు చక్రధర్. సారీ సార్, క్షమించండి భయంతో అతన్ని చూస్తూ అన్నాడు ధనంజయరావు. షిట్, క్షమించండి అన్నంత మాత్రాన ఈ వార్తను వెనక్కి తీసుకోగలవా? చేతిలో కలం కాగితం ఉంటే చాలు ఏమైనా రాయటానికి వెనకాడవరా రాస్కెల్, కోపంతో వణికిపోతూ అన్నాడు. చక్రధర్ ప్రియాంక అతను విస్మయంగా చూసింది. చక్రధర్ అంత కోపంలో ఆమె ఎప్పుడూ చూడలేదు. అందులో ప్రెస్ వాళ్ళ ముందు ఎంతో గౌరవంగా ప్రదర్శిస్తాడు. I'm sorry sir, తప్పైపోయింది భయంతో అన్నాడు ధనంజయరావు. చక్రధర్ విస్కీ సిప్ చేసి, మాధవిని నేను ప్రేమించానా? అసలు అలా రాయటానికి నీకు చేతులు ఎలా వచ్చారా రాస్కెల్? గుడిలో దేవతను ప్రేమిస్తారు, ఆరాధిస్తారు, అభిమానిస్తారు. అంత మాత్రాన పెళ్లి చేసుకోవాలనుకున్నట్టేనా? క్షమించండి సార్, చేతులు జోడిస్తూ భయంతో వణుకుతూ అన్నాడు అతను. తన గుండె మీద చూపుడు వేలు పెట్టుకుని కొడుతూ, ఈ గుండెలో మాధవి స్థానం అంతే, ఆమె దేవత, నీలాంటి రాక్షసుడికి ఆ అమ్మాయి అర్థం కాదు అన్నాడు చక్రధర్. కావాలంటే మా ఇద్దరి మీద నీకిష్టం వచ్చిన గ్యాసిప్స్ రాసుకో, మేం కాదన్నామా అంది ప్రియాంక. అది నీకు కొత్త కాదు, మొదట్లో పత్రిక పెట్టినప్పుడు మా మీద గ్యాసిప్స్ రాస్తే జాలిపడి వదిలేశాను. ఇప్పుడు నేను తలుచుకుంటే ఈరోజు నువ్వు ఇలా ఉండేదానివి కాదు, అవునా అన్నాడు చక్రధర్. అవును సార్ నిజమే తలదించుకుంటూ అన్నాడు ధనంజయరావు. ఆ మాత్రం కృతజ్ఞత కూడా లేదా? ఈరోజు అభం శుభం తెలియని ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఇలాంటి చెత్త రాస్తావా? ఇప్పుడు నీ మీద పరువు నష్టం దావా వేసి నీ పత్రికను మూసి పారేయించి నిన్ను నడి రోడ్డు మీద నిలబడితే అప్పుడు అప్పుడేం రాస్తావు అన్నాడు చక్రధర్. అంతే, ధనంజయరావు చప్పున చక్రధర్ చేతులు పట్టుకుని ఏడుస్తూ అన్నాడు. అంత పని చేయకండి సార్, నేను చేసిన తప్పే ఒప్పుకుంటున్నాను. నాకేదో బుద్ధి గడ్డి తిని కకృతి పడ్డాను, పిల్లలు గలవాణ్ణి, క్షమించండి సార్ అని. చక్రధర్ విసురుగా వెనక్కి జరిగి, ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుభవించేది నువ్వు కాదురా, మాధవి అమాయకురాలు శిక్ష అనుభవిస్తోంది. అన్నం పెట్టే చేతిని కొట్టేవాడివి, నిన్ను క్షమించాలా అన్నాడు. పోనీలే బాసు వదిలి అతని చేయి పట్టుకుంటూ అంది ప్రియాంక. క్షమించండి సార్, వచ్చే సంచికలో పాఠకులను ఏప్రిల్ ఫుల్ చేయడానికి అలా రాశానని చెప్తాను, ప్లీజ్ నన్ను క్షమించండి. ప్రియాంక పకాలను నవ్వింది.
ఫెంటాస్టిక్. ఇన్ని తెలివితేటలు ఉన్నవాడివి ఎవరినో నమ్ముకోకపోతే మంచి జర్నలిస్టు కాకూడదు, పైకొస్తావు అంది. ధనంజయరావు మాట్లాడలేదు. అయితే వెళ్ళు, వచ్చే సంచికలో అలా ప్రకటన వేయి వెళ్ళు అంది. ధనంజయరావు చేతులు జోడించి తలదించుకుని వెళ్ళిపోయాడు. మొత్తానికి అసాధ్యుడు బాసు. ఈ వార్తతో సర్క్యులేషన్ పెంచుకుని మీ దెబ్బతో పాఠకులను ఏప్రిల్ ఫుల్ చేస్తున్నాడు అంది ప్రియాంక. చక్రధర్ సోఫాలో కూర్చుని విస్కీ సిప్ చేసి సిగరెట్ వెలిగించాడు. అతను పాఠకుల్ని ఫూల్ చేస్తే నువ్వు అతన్ని ఫూల్ చేశావుగా అంది ప్రియాంక నవ్వుతూ. అంటే అన్నాడు చక్రధర్. మాధవి కో కోపం, నువ్వు మాధవి కోసం నువ్వు రిటైర్ అయ్యావు పాపం, అతను అదే అతను అదే రాశాడు. నువ్వు మళ్ళీ దేవత గుడి అంటూ ఏవో గొప్ప డైలాగులు అదరగొట్టి నోరు మూయించావు. తిన్నావు బాసు, సీను గొప్పగా పండించావు అంది ప్రియా. నీలాంటి వాడు రిటైర్ కావటం కళారంగం చేసుకున్న దురదృష్టం బాస్. ఇంకా ఆపుతావా, వదిలేస్తావా? ఏమిటది? మాధవి గురించి మాట్లాడటం. ఏ మాట్లాడితే ఏమవుద్ది? ఆ పేరు తలుచుకోవటం కూడా తప్ప? అవును, ఇలా విస్కీ తాగుతూ మాధవిని గుర్తు తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు చిరాగ్గా అన్నాడు. అవునులే, గుడిలో దేవత గురించి నాలాంటి వాళ్ళు నాలాంటి రాళ్ళు మాట్లాడకూడదు కదూ అంది. నా ఉద్దేశం అది కాదు ప్రియా, ఉద్దేశం ఏదైనా అర్థం అదేలే బాసు అంటూ విస్కీ ఫిక్స్ చేసేసుకుంది. వెంటనే మళ్ళీ పెంచేస్తున్నావు ఏంటి అన్నాడు చక్రధర్. మనసు వికలమైంది నవ్వుతూ అంది ప్రియాంక. అంత హర్ట్ చేశానా? అలా చేయటం నీ హాబీ అయినప్పుడు వికలం కావటంలో దాని తప్పే ఉంది. నా ఉద్దేశం అది కాదని చెప్పావా? చిరాగ్గా లేచి నిలబడుతూ అన్నాడు. ఏయండి ఏమంటి ఏమిటి వెళ్ళిపోతున్నావా? అవును, సారీ బాస్, మాధవి గురించి మాట్లాడంలే, ప్లీజ్ కూర్చో. సారీ, నాకు వేరే పనుంది ఆమె చేయి విడిపించుకుంటూ అన్నాడు. ఇవాళ ఎంత చిరాగ్గా ఉన్నావు అంది ప్రియాంక. అతను మాట్లాడలేదు. టీపాయ్ మీదున్న సినీ చిత్ర పత్రికను అందుకుని ఒక క్షణం చూసి చింపి ముక్కలు ముక్కలు చేసి చెత్తబుట్టలో పడేశాడు. ఆ పత్రిక చించడం దేనికి, ఎలాగో అతను తప్పు ఒప్పుకున్నాడుగా అంది ప్రియాంక. అతను ఆమె వైపు కోపంగా చూసి, వాడు ఒప్పుకున్నాడని కాదు, అసలు ఈ వార్త చూసి మాధవి ఎంత బాధపడుతుందో ఊహించలేకపోతున్నాను అన్నాడు. వచ్చే సంచిక చూసి నవ్వుకుంటుందిలే, బాధపడకు అంది ప్రియాంక. మా మాధవి నీకు అలాంటి అమ్మాయి కాదు ప్రియా, నీలాంటి నీలాంటి అమ్మాయి కాదు అన్నాడు చక్రధర్. పెదవిని మునిపంట నొక్కి ఉక్రోషాన్ని అతి కష్టం మీద ఆపుకుంది ప్రియాంక. చక్రధర్ అటు తిరిగి సిగరెట్ వెలిగించుకుంటున్నాడు. విస్కీ సిప్ చేసింది ప్రియాంక. సరిగ్గా అప్పుడే డోర్ బెల్. నువ్వు రాకు, నేను చూస్తాను అంది ప్రియాంక. నువ్వా అంది. మాధవి ఆమెను పట్టించుకోలేదు, విసురుగా లోపలికొచ్చింది. మధు నువ్వా సంభ్రమాశ్చర్యాలతో అన్నాడు చక్రధర్. అతని కళ్ళల్లో ముఖంలో అంత ముందు లేని వెలుగు కనిపించింది ప్రియాంక ప్రియాంకకి. తన చేతిలోని సినీ చిత్రను విసురుగా టీపాయ్ మీదకు విసిరి, ఏమిటి బావా ఇది అంది. చక్రధర్ అప్పటికే టీపాయ్ మీద ఉన్న విస్కీ బాటిల్స్ గ్లాసులు తీసేశాడు.
అదే అది వాడి పిచ్చి పని మాధవి. నీకు ఫోన్ చేశాడట కదా, ఏదో సర్క్యులేషన్ కోసం అలా రాశాడు. నో నో, నేను నమ్మను. నాకు ఫోన్ చేసినప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని వాడికి చెప్పలేదు, నువ్వే చెప్పుంటావు. చెప్పు బావా, నిజం చెప్పు. నా మూలంగా నువ్వు రిటైర్ అయిపోయావా? నాకు నిజం కావాలి, చెప్పు. విభ్రాంతిగా చూశాడు మధు. చెప్పు బావా. అంతే పెద్దగా నవ్వాడు చక్రధర్. ప్రియాంక, మాధవి ఆశ్చర్యంగా చూస్తున్నారు. నవ్వి నవ్వి అలిసిపోయిన వాళ్ళ ప్రియాంక భుజం మీద చెయ్యేసి, జోక్ ఆఫ్ the century చూసావా ప్రియా? అయినా నేను మాధవిని ప్రేమించి ఆమె కోసం రిటైర్ అయ్యానా? నిజం చెప్పు ప్రియా అన్నాడు. ప్రియాంక చక్రధర్ని నిశితంగా చూసింది. అతని కళ్ళల్లో కన్నీళ్లు. అవి నవ్వటం వల్ల వచ్చినవి కావని, ఇలాంటి సన్నివేశాల్లో నటిస్తున్నప్పుడు ఉబికి వచ్చే కన్నీరని అర్థం చేసుకోగలిగింది. ప్రియాంక నవ్వింది. అలా అంటాడని ఎలా అనుకున్నావు మాధవి? చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగిన నీ పట్ల అతనికి అభిమానం ఉంది, అంతేగాని నీ పట్ల వేరే అభిప్రాయం ఏమీ లేదు. నీకోసం రిటైర్ అవటం అవ అబద్ధం. చక్రధర్కి నీ ఆత్మీయత ఓ తీయటి మధుర స్మృతి అంతే. ఆ అభిప్రాయానికి పెళ్లి చేసుకోవాలనుకోవటానికి అసలు పోలికే లేదు. అవునా బాసు అంది చక్రధర్ వైపు తిరిగి. అవును, మాధవి సినిమా మనిషి కాదు ప్రియా, ఆమె అంటే అసలు ఆ భావనే లేదు అంటూ మాధవి దగ్గరకు వచ్చి ఆమె తలనిమిరి, ఏమిటో ఏదో రాశారని బాధపడకు మాధవి, వాడి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను, నీ అనుమానం తీరిందా అన్నాడు. మాధవి అతన్ని నిశితంగా చూసింది. ఆ కళ్ళల్లో తన పట్ల ఆత్మీయత తప్ప మరేం కనిపించలేదు. అవును, బావ అంతస్తుకి అతని స్థాయికి ఒకవేళ రిటైర్ అయినా ప్రియాంక వంటి తార కారణం కావాలి కానీ తనలాంటి ఓ సాధారణ అమ్మాయి వల్ల కట్ట రిటైర్ అవుతాడని ఎలా ఊహించగలిగింది? అప్పటి వరకు టెన్షన్తో నలిగిపోతున్న ఆమె మనసు తేలికపడి హాయిగా పీల్చింది. సారీ బావా, ఏదో ఆవేశంలో అడగాలని వచ్చాను, I'm sorry. Priya, పెళ్ళైన తర్వాత మొదటిసారి నా దగ్గరకు వచ్చింది మాధవి, ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు. నేను ఒక నిమిషం బాస్, డైరెక్టర్ ఫోన్ చేసి కనుక్కుంటాను సీరియస్గా అంది ప్రియాంక. మాధవి పకాలను నవ్వింది. చూశావుగా మాధవి, బాస్కేం తెలియదు, ఒక నిమిషం కూర్చో అంటూ లోపలికి వెళ్ళింది. ప్రియాంక ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చేటప్పటికి మాధవి ఒడిలో చీర జాకెట్టు పెట్టి చక్రధర్తో, అవును బాసు, రాళ్ళు దేవతను ఆశీర్వదించచ్చా అని అడిగింది. ఉలిక్కిపడ్డాడు చక్రధర్. పోనీలే బాసు, నువ్వు బాధపడుతున్నట్టున్నావు అంటూ మాధవి వైపు తిరిగి, మాధవి, నీ పెళ్ళికి నేనేమీ ఇవ్వలేదు, పెళ్ళే మొదటిసారి ఇక్కడికి వచ్చావు, ఈ అక్క ఇచ్చే కానుక కాదనుకని తన మెడలోని చైన్ తీసి మాధవుని మెడలో వేసింది ప్రియాంక. అరెరే, ఎందుకండి ఇవన్నీ అంది మాధవి. నా కోసం కాదనకు అంది ప్రియాంక. Thanks నవ్వింది మాధవి. ఐదు నిమిషాల అనంతరం వెళ్తానని లేచింది మాధవి. తను డ్రాప్ చేస్తానన్నాడు చక్రధర్. వద్దు బావా, డ్రైవర్ ఉన్నాడు, నేను వెళ్తాను అంది మాధవి. ఇద్దరూ కారు దగ్గరికి వెళ్ళారు. మాధవి ప్రియాంకతోనూ చక్రధర్తోనూ చెప్పి వెళ్ళింది. ఇద్దరు లోపలికి వచ్చారు. అంతసేపు గేట్ అవతల చాటుగా నిలబడి అంతా గమనిస్తున్న ధనంజయరావు కన్ కనీసం ఒక కసిగా ఒక నవ్వు నవ్వాడు. మరి ఆయన కసికి కారణం ఏమిటో తర్వాతి భాగంలో మనం విందాం. Thank you.